హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మీ సునందన. ఈ రోజు సింపుల్గా పరోటా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి సైడ్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నేను రామేశ్వరంలో ఉన్నప్పుడు పక్క ముస్లిం ఆంటీ నేర్పించారు. చాలా బాగా చేసేవారు వంటలు. సో అక్కడే నేర్చుకున్నాను. నేను తమిళనాడుకి వచ్చాకనే ఈ పరోటా ఉన్న కర్రీ అయితే అలవాటైపోయింది. దీన్ని ప్లెయిన్ సాలాన్ కర్రీ అంటారు. మన సైడ్ ఈ రెసిపీ అనేది చాలా తక్కువ ప్లేసెస్లో చూశాను. ఇప్పుడిప్పుడు చాలా ప్లేసెస్లో మనకు పరోటా దొరుకుతుంది, కానీ ఫస్ట్లో అస్సలు దొరికేది కాదు. ఇక్కడ పరోటా కోసం రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే ఒక టేబుల్ స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఫస్ట్ ఈ చక్కెర ఉన్న ఉప్పు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీరు వెజ్ వాళ్ళైతే ఇలా పాలు వేసి చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కప్పు పాలు వేసాను. లేదు మీరు నాన్ వెజ్ తినేవాళ్ళంటే ఒక ఎగ్ వేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఎగ్ వేసుకోవడం వల్ల మంచిగా ప్లఫీగా కూడా వస్తుంది. పరోటా ఇంకొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పాలు వేసుకొని కలిపేశాక మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసేకుంటూ మంచిగా మెత్తగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. దీన్ని మనం ఎంత బాగా కలిపితే పిండిని మనకు పరోటాలు అంత బాగా వస్తాయి. ఎంతసేపు నానితే మనకు పరోటాలు అనేది అంత సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇది మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఇప్పుడు చూసారా, ఇలా అతుక్కుపోతున్నట్టుంది కదా. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుంది. పరోటా పరోటా అన్హెల్దీయే, కానీ ఎప్పుడూ ఒకసారి తినడానికి చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇలా మంచిగా ఆయిల్ వేసుకొని మొత్తం పిండిని బాగా కలుపుకోవాలి. మనకి అంచుల పొంటి ఉంది కదా ఆ పిండి అంతా, అదంతా కూడా మంచిగా కలిపేసుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా వస్తాయి కాబట్టి మంచిగా కలిపేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత సాఫ్ట్గా పిండి అయితే కలుపుకోవడానికి ట్రై చేయండి. దీన్ని ఇక్కడ టక్ ఫోల్డ్ చేసేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ ఖచ్చితంగా పక్కకు పెట్టి పెట్టుకోవాలి పిండిని అయితే. దీనికోసం అయితే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు కొబ్బరి వేసుకోవాలి, పచ్చి కొబ్బరి. అలానే హాఫ్ కప్పు టమాటో ముక్కలు, ఒక ఇలాచి, ఒక రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క, అలాగే కొద్దిగంత సోంపు. సోంపు వల్ల మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది కర్రీకి. అలానే కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్ర, ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు, అంటే ఒక గుప్పెడు లాగా పట్టుకోండి. అలానే ఒక గుప్పెడు గసగసాలు వేసుకోవాలి. దీనివల్ల గ్రేవీ బాగుంటుంది. ఇదంతా ఒకసారి మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ కర్రీ సింపుల్గా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది పరోటాలకు మాత్రం. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి.
మీకు కావాలంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో, నేనైతే వేయలేదు. ఇందులో కొంచెం సాజీరా, స్టార్ పువ్వు, అలానే ఆకు వేసేసుకొని అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలానే రెండు పచ్చిమిర్చి వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు కావాలంటే ఇందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏ వెజిటేబుల్స్ యాడ్ చేయట్లేదు, సింపుల్గా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనకు సింపుల్గా అయిపోయినా చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో కొంచెం కసూరి మేతి అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పచ్చిదనం పోయే వరకు వేయించుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది కర్రీకి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటోలు వేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం దీన్ని శనగలతో కూడా చేసుకోవచ్చు కర్రీని అయితే, చాలా బాగుంటుంది శనగలతో కూడా. ఇప్పుడు మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఇక్కడ మనకు టమాటోలు ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఇదంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి మసాలాని. దీనివల్ల మనకు మంచి కలర్ కూడా వస్తుంది. ఎప్పుడైనా కారపొడిని కొంచెం ఫ్రై చేస్తే ఆయిల్లో మంచి కలర్ కూడా మన కర్రీకి అయితే యాడ్ అవుతుంది. మసాలా ఫ్రై అయిపోయాక మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. మీరు కావాలంటే ఈ రెసిపీని కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకుంటే కొంచెం తక్కువ టైం పడుతుంది. ఇక్కడ మసాలా అంతా ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేసి పెడుతున్నాను. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కింద అడుగంటుతుంది పేస్ట్ అనేది. సో మధ్య మధ్యలో కలుపుతూ తీస్తూ మూత పెడుతూ ఉండాలి. ఇక్కడ మసాలా మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది మసాలా. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అస్సలు తీయకుండా కలపకుండా అలానే ఉడకనివ్వాలి. మీరు కుక్కర్లో అయితే ఒక రెండు విజిల్స్ తీసేసుకోండి, చాలా బాగా కుక్ అవుతుంది. చూసారా, ట్వంటీ మినిట్స్ వరకు నేను అస్సలు కలపలేదు. ఇక్కడ మనకు గ్రేవీ అనేది థిక్గా కావాలనుకున్న వాళ్ళు థిక్గా చేసుకోవచ్చు, లేదు కొంచెం పల్చగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం పల్చగా చేయొచ్చు. నేను నార్మల్ కన్సిస్టెన్సీలో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో కర్రీ అయితే.
ఏమీ లేకుండా ఈ కర్రీ సింపుల్గా చపాతీలో కూడా మనకు చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం లిక్విడ్గానే తింటారు, పరోటాలకు కొంచెం ఈ కర్రీ అనేది లిక్విడ్గానే ఉంటే చాలా బాగుంటుంది. ఈ లోపు మన పిండి అనేది నానిపోయింది. ఇక్కడ చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి పిండిని, ఇంకొంచెం సాఫ్ట్గా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. అంటే మనకు పరోటా ఒక్కొక్కటి ఎంత ఉంటుంది కదా, ఆ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నాకు ఇక్కడ ఎయిట్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇలా తీసుకోవాలి. దీనిపైన ఇప్పుడు కొంచెం మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసేసి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే సైడ్కి పెట్టేసి పెట్టాలి. ఇలా ఆయిల్ రాసేసుకొని. ఇక్కడ పరోటాలకు ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అలానే టైం టేకింగ్ ప్రాసెస్ కూడా. దానివల్లనే మనకు పరోటాలు బాగా వస్తాయి, లేదంటే మనకు పరోటాలు అంత బాగా రావు. ఇలా ఆయిల్ అంతా అప్లై చేసాక మనము ఒకదానిపైన ఒకటి వేసినా మనకు ఏం అతుక్కోవు. ఆయిల్ బాగా ఉంది కాబట్టి ఏం అతుక్కోవు. సో అన్ని వేసేసి నేనైతే మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే సైడ్కి పెట్టేశాను. ఇక్కడ ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూసారా మంచిగా మనకు సాఫ్ట్గా అయిపోయింది పిండి అనేది. ఇప్పుడు మీరు ఒకవేళ చపాతీ పీట పైన చేసుకున్నా ఏం కాదు, లేదంటే ఇలా ఫ్లోర్ పైన చేసుకున్నా ఏం కాదు. నేను ఆల్రెడీ ఇక్కడ ఫ్లోర్ అనేది మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. మీరు కోలతో చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా చేతితో కూడా చేసుకోవచ్చు. కింద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేయాలి. నార్మల్గా మనం చపాతీలు ఏంటంటే పిండి చల్లుకొని చేస్తాం కదా, అలా కాకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేయాలి. మీకు ఎంత వీలైతే అంత పెద్ద చపాతీ చేయడానికి ట్రై చేయండి. మనము ఇక్కడ ఆయిల్ అప్లై చేసాం కాబట్టి అంత ఈజీగా ఏం రాదు. లేదు అనుకుంటే మీకు చేయితో అలవాటు ఉందన్న వాళ్ళు చేయితో కూడా చేయొచ్చు. నేను ఇక్కడ కోళ్ళతో చేస్తున్నాను, కోళ్ళతోనే ఎప్పుడు ఈజీగా అనిపిస్తుంది. సో నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. మీకు ఎంత వీలైతే అంత సన్నగా చేయాలి, అలానే అంత పెద్దగా కూడా చేయాలి చపాతీ అనేది. చూసారా, వీడియోలో చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక దానిపైన ఆయిల్ వేసి ఇలా ఫోల్డింగ్ అయితే చేసేసి ఇలా రోల్ చేసుకొని సింపుల్గా టక్ చేసుకోవడమే. ఈజీగా పరోటా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. నేను ఇంకొక పరోటా చేసి చూపిస్తున్నాను. ఇక్కడ సేమ్ ఇలా చపాతీ లాగానే చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దానిపైనుంచి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ఫస్ట్ టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకొని ఆ తర్వాత దాన్ని రోల్ చేసుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు. లేదు మాకు ఇలా రావట్లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా నైఫ్తోనే చిన్న చిన్న కట్ చేసుకొని రోల్ చేసి డైరెక్ట్గా చేసుకోవచ్చు.
ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఒక్కసారి చేసామంటే మనకు అలవాటు అయిపోతుంది. సో ఈజీగా ప్రిపేర్ చేస్తాము. నాకు ఇంకా వీడియో వల్ల అసలు నాకు వీడియో తీయడం కష్టమైపోయింది. ఏంటంటే వేరే వాళ్ళు చేస్తుంటే తీస్తుంటే మనం చేయడం ఈజీ, కానీ మనమే వీడియో తీసుకుంటూ మనమే చేయడం కొన్ని రెసిపీస్ అనేది చాలా కష్టం. అయినా కానీ చాలా బాగా వచ్చాయి. చూసారా, ఇలా టక్ చేసేసి సైడ్ పెట్టేసుకోవాలి. మనకు ఎన్ని వీలైతే అన్ని చేసి పెట్టుకోండి. అలానే మనము వెంట వెంటనే పరోటాలు కాల్చుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ప్రాసెస్ అంతా చేసి సైడ్ పెట్టేసుకోండి. మనకి ఎప్పుడు అవసరం ఉంటే మీ వాళ్ళకు అప్పుడు వెంట వెంటనే చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది అప్పుడు టేస్ట్ అనేది. ఇక్కడ స్టవ్ పైన తవా పెట్టేసుకోవాలి. తవా మంచిగా వేడయ్యేలోపు ఇక్కడ మనము పరోటాలు అయితే చేసేసుకుందాము. మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న రోల్ ఉంది కదా, దాన్ని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు హ్యాండ్తో ఇలా వీలైతే హ్యాండ్తో చేసుకోండి, లేదంటే చపాతీ కోలా ఉంటుంది కదా దాంతో కొంచెం స్ప్రెడ్ చేసుకోండి అంతే. బాగా ఎక్కువగా ప్రెస్ కూడా చేయొద్దు, దానివల్ల లేయర్స్ అనేటివి మనకు పోతాయి. అలా కాకుండా కొద్దిగా అలా లైట్గా ప్రెస్ అయితే చేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది మంచిగా పడితేనే ఆ పొరలు అనేటివి బాగా వస్తాయి, లేయర్స్ అనేటివి బాగా వస్తాయి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పరోటాను తీసుకొని పాన్ పైన వేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు సైడ్లు కాల్చుకోవాలి. రెండు సైడ్లు ఒక రెండు రెండు నిమిషాలు మంచిగా కాల్చుకోవాలి. మనం ఎంత బాగా కాల్చుకుంటే మనకు లేయర్స్ అనేటివి అంత బాగా విడిపోతాయి. అది కాలే కొద్దీ మనకు లేయర్స్ బాగా కనిపిస్తాయి. ఇక్కడ మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మైదా పిండి కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే అస్సలు కాలదు. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. లేదంటే కొంచెం పిండిలాగా అనిపిస్తుంది, మనకు పచ్చి పచ్చిగా తలుగుతుంది. అలా కాకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇక్కడ పరోటా మంచిగా కాలిపోయింది కదా, దీన్ని తీసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇంకొక పరోటా కూడా నేను సేమ్ అలానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ వేసిన తవా పైనకి వేస్తున్నాను. ఈ స్ప్రెడ్ చేసుకున్నాక కూడా మనము ఎక్కువసేపు ఉంచకూడదు, ఆ లేయర్స్ అనేటివి అతుకపోతాయి. మీరు డైరెక్ట్గా ఆ పఫ్ లాగా ఉంది కదా దాన్ని కూడా డైరెక్ట్గా వేసుకుంటే కూడా బాగా వస్తుంది పరోటా అనేది లేయర్స్. చూసారా, ఇలా తవా పైన వేసుకోవాలి. రెండు సైడ్లు మంచిగా కాల్చేసుకోవాలి. కాలవడం అనేది పరోటాకి చాలా ఇంపార్టెంట్. మంచిగా కాలుస్తే మంచిగా లేయర్స్ అనేటివి వస్తాయి. అలానే మనం ఫోల్డ్ చేసేటప్పుడు కూడా మంచిగా ఫోల్డ్ చేస్తేనే ఆ లేయర్స్ అనేటివి మంచిగా విచ్చుకుపోతాయి తర్వాత మనం కాల్చేటప్పుడు.
ఇలా మంచిగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చుకోండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది పరోటాలకు, మీకు కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా మంచిగా కాల్చేసుకున్నాక ఒక నాలుగు నుంచి ఐదు లేదంటే మినిమం రెండు ఒకటేసారి చేసి పెట్టుకొని ఇలా చూపించిన విధంగా వీడియోలో ఇలా సైడ్ నుంచి మనము అంటే మనకు లేయర్స్ అనేటివి బాగా విడిపోతాయి. అది వేడి మీద అయితేనే మంచిగా విరి మనకు పొరల్లాగా వస్తాయి. చూసారా, ఇలా ఖచ్చితంగా అనాలి, అప్పుడే పరోటాస్ లేయర్స్ అనేటివి బాగా తెలుస్తాయి. చూసారా ఇక్కడ లేయర్స్ ఎంత బాగా వచ్చాయో. దీన్ని అయితే ఇప్పుడు మంచిగా మనము సర్వ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కర్రీ ప్రిపేర్ చేశాను కదా, ఆ సింపుల్ ప్లెయిన్ కర్రీతోని సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు పరోటాలు, ఎక్కువ శ్రమ కూడా లేదు. కానీ ఈ వీడియో వల్ల నాకు తెలిసింది ఏంటంటే వీడియో తీసుకుంటూ చేయడం ఇంకొంచెం టైం టేకింగ్ అనిపించింది. నార్మల్గా నేను తొందర తొందరగా చేసేదాన్ని, కానీ వీడియో తీసుకుంటూ అంటే కరెక్ట్గా చూపించాలనే ప్రాసెస్లో అనేది ఉంటుంది కదా, కానీ అయినా కానీ అంత కరెక్ట్గా నాకు వీడియో తీసుకుంటూ చేయరాలేదు. ఇక్కడ చూసారా, మంచిగా కర్రీతోనైతే సర్వ్ చేశాను. ఇంత కష్టపడినందుకు ఈ వీడియోని అయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అప్పుడే కొంచెం మనకు వ్యూస్ అనేటివి పెరుగుతాయి, ప్రతి ఒక్కరికి ఈ రెసిపీ అనేది కూడా తెలుస్తుంది. అయితే పరోటాకి ఈ కర్రీ ఎంతనో అలానే ఇలా హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ కూడా మనకు వేసిస్తారు. కావాలంటే ఇలా హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ నార్మల్గా వేసేసి దానిపైనుంచి కొంచెం ఉప్పు కారం ధనియాల పొడి వేసి మంచిగా రెండు సైడ్లు కలుపుకొని ఆ పరోటాతో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చిందా లైక్ చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కూడా చేసి నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా మంచిగా రెండు సైడ్లు ఆమ్లెట్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. సూపర్ టేస్టీగా మన పరోటా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడమే ఇంకా. Thank you for watching.